రాజమండ్రి పరిసర ప్రాంతాలలో చోరీలకు గురైన సుమారు పదకొండు లక్షల అరవై వేల రూపాయల విలువ గల సుమారు ఇరవై తొమ్మిది ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాజమండ్రి త్రీ టౌన్ శాంతి భద్రతల విభాగం పోలీస్ స్టేషన్లో central zone D S P Ramesh Babu media ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలుగురు మోటార్ సైకిళ్ల దొంగలను అరెస్ట్ చేసి సుమారు పదకొండు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే ఇరవై తొమ్మిది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాలలో మోటార్ సైకిల్ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్న దృష్ట్యా తూర్పుగోదావరి జిల్లా superintendent of police D Narasimhakishore పర్యవేక్షణలో దొంగతనాలు జరగకుండా నియంత్రించేందుకు గాను జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ వారికి ఎప్పటికప్పుడు పలు సూచనలు ఇస్తున్నారని పేర్కొన్నారు. Rajamahendravaram three town police station పరిధిలో కాతేరు గామన్ బ్రిడ్జ్ వద్ద వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా సుమారు పదహారు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల మధ్య వయస్సు కలిగిన నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిళ్లపై కాతేరు గ్రామం వైపు నుండి గామన్ బ్రిడ్జ్ వైపు వస్తూ పోలీస్ వారిని చూసి మోటార్ సైకిల్స్ వెనుకకు తిప్పి పారిపోవుటకు ప్రయత్నించగా వారిని పట్టుకొని మధ్యవర్తుల సమక్షంలో విచారించగా వాస్తవాలు వెలుగు చూశాయి. కుప్పం తేజ వీవర్స్ కాలనీకి చెందిన యువకుడితో పాటు మరికొంతమంది కలిసి జల్సాల కోసం మోటార్ సైకిళ్లను మారు తాళాలతో తీసి అమ్ముకుంటున్నారని అన్నారు. నిందితుల వద్ద నుండి ఇరవై తొమ్మిది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. రిమాండ్కు పంపిస్తున్నామని అన్నారు. నిందితులను పట్టుకుని మోటార్ సైకిళ్లను రికవరీ చేయడంలో ప్రతిభ కనబరిచిన అధికారులను మరియు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించి రివార్డులు ప్రకటించారు. విలేకరుల సమావేశంలో inspector V Apparao, sub inspector V Appalaraju, head constables T Lovakumar, M Venkateswararao, constables Vijay, Pavan, K Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
చెకింగ్ చేస్తున్న సమయంలో ఒక నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు టూ వీలర్స్ మీద పోలీసు వారి చెకింగ్ గమనించి వెనక తిరిగి పారిపోతుండగా సిబ్బంది సహాయంతో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. అందులో మన ప్రాంతంలో నేరాలు చేసినటువంటి సుమారు ఇరవై తొమ్మిది మోటార్ సైకిళ్ళు ఇరవై తొమ్మిది మోటార్ సైకిళ్ళు అందులో పదకొండు పన్నెండు పోలీస్ పన్నెండు మోటార్ సైకిల్స్ ఒక త్రీ టౌన్ సంబంధించినవి, ప్రకాష్ నగర్కి సంబంధించిన ఒక పోలీస్ ఒక మోటార్ సైకిలు, రాజానగరం సంబంధించి మూడు మోటార్ సైకిళ్ళు, కోరుకో కోరుకొండ సంబంధించి ఒకటి, ప్రత్తిపాడుకు సంబంధించి ఒక మోటార్ సైకిలు, ధవళేశ్వరం దగ్గర నుంచి ఒకటి, అదేవిధంగా ఇంకా తొమ్మిది ఇంకా కొన్ని మోటార్ సైకిల్ ఏలూరు, తొండంగి, కడియం, నిడదవోలు గ్రామాల్లో కూడా దొంగిలించినవి మొత్తం కలిపి ఇరవై తొమ్మిది మోటార్ సైకిల్స్ని సుమారు వర్త్ రూపీస్ పదకొండు లక్షల అరవై వేల రూపాయల వర్త్ కలిగినటువంటి పంతొమ్మిది మోటార్ సైకిల్స్ని ఈ ముద్దాయిల దగ్గర నుంచి స్వాధీనం చేయడం జరిగింది. అందులో నలుగురిలో ముగ్గురు child in conflict with law అయినందువలన వాళ్ళని ప్రెస్ మీట్లో ప్రవేశపెట్టలేకపోయాం. మిగతా మేజర్ అయినటువంటి కుప్పం తేజ, సన్నాఫ్ సురేష్, రాణిగారి వీధి, రాజమహేంద్రం ఇతన్ని, ఇతనితో పాటుగా అబ్స్కాండింగ్ అయినటువంటి శ్రీరామ్ కొంతమంది అనే అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని దగ్గర కూడా కొన్ని బళ్ళు రికవర్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కానీ, ముఖ్యంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ విపరీతంగా జరిగినటువంటి ఈ నేరాల మీద ఎస్పీ గారు ప్రత్యేక దృష్టి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ క్రైమ్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రైమ్ టీం ఇన్ఛార్జిగా సిఐ అప్పారావు గారు, ఎస్ఐ అప్పలరాజు గారు, తర్వాత వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ లో లోవరాజు, వెంకటేశ్వరరావు, తర్వాత విజయ్, పవన్ అనే వాళ్ళని ఈ టీంలో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సమయస్ఫూర్తిగా చాకచక్యంగా ఈ నలుగురిని ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది.